ఖచ్చితంగా నువ్వు చేసేటువంటి పాపాలకి ప్రకృతి తిరగబడుతుంది న్యాయస్థానాలే ఇవాళ నీకు సర్టిఫి దొంగ సర్టిఫికెట్ ఇచ్చినటువంటి న్యాయస్థానాలే ఖచ్చితంగా మళ్ళీ నిన్ను బోన్లో వేటాకి చట్టం మేరకు ఖచ్చితంగా కోర్టులు నిలబడతాయి అనేది కూడా నువ్వు తెలుసుకుంటే మంచిది బ్లాక్ మ్యాజిక్ ఏమంటారు తెలుగులో ఏమంటారండి పూజలు చేసేవాడిని ఏమంటారు మాంత్రికుడా అంటే ఈయన మాంత్రికుడు హోదాలో అన్నాడా అప్పుడప్పుడు మెళ్ళ అక్కడెక్కడికి పూజలు పూజలు చేసుకుంటా వెళ్ళిపోతా ఉంటాడు కదా ఆ మోడల్లో మాంత్రికుడు హోదాలో అన్నాడా ఈ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి హోదాలో అన్నాడా ఈ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి అయితే కనుక వెంటనే భారతదేశంలో ఉన్నటువంటి కేరళ నుంచో ఎక్కడి నుంచో సైంటిస్టులని ఇక్కడ ఇక్కడ లేకపోతే కనుక కేరళ రాష్ట్రం నుంచి అయినా సరే సైంటిస్టులను తీసుకొచ్చి ఆ చెట్లకు వచ్చినటువంటి వ్యాధి ఏంటో పరిశోధన చేయించి దానికి విరుగుడికి మందు కనుక్కొని ఆ చెట్లని బతికించాలి తద్వారా రైతులు చచ్చిపోకుండా జీవం పోయాలి చెట్టుకి పోయాలి కోనసీమ రైతుకి పోయాల్సింది పోయి చేతపడి నేర్చినటువంటి మాంత్రికులలాగా ఆడి దిష్టి తగిలింది ఈడి దిష్టి తగిలింది దిష్టి తగులు నిజంగా దిష్టిే తగిలితే మీ ముగ్గురు విమానాలు ఎక్కి జనం సొమ్ముతో ఎక్కి లేదా హెలికాప్టర్లు ఎక్కి తిరుగుతున్న దానికి మీ ఆ దిష్టికే మీరు పడిపోవాలి చెట్లు ఎందుకు పడితే దిష్టి అనేది ఉంటే ఇవాళ తెలంగాణ ఆంధ్రాతో పోటీ పడి వరి పంట పండిస్తున్నాయి ఆంధ్రాతో పోటీ పడి ఉద్యానవన పంటలు పండిస్తున్నాయి ఒకవేళ తెలంగాణ ఏంటంటే రాజస్థాన్లో పండుతున్నాయి రాజస్థాన్లో పండుతున్నాయి కాయగూరలు పండుతున్నాయి ఉద్యానవన పంటలు పండుతున్నాయి టెక్నాలజీ మారిపోయిన తర్వాత ఇంకా ఈ చేతబళ్ళు మంత్రాలు ఈ అంటే పరిపాలించడం చేతకాక ఓటేసినటువంటి నమ్ముకున్నటువంటి ప్రజల యొక్క అవసరాలను ఎలా తీర్చాలో చేతకాక చేతిలో అధికారం ఉన్నప్పటికీ కూడా దాన్ని ప్రజల కోసం కాకుండా వీళ్ళ సొంతం కోసం వీళ్ళ లాభ వీళ్ళ లాభాల కోసం వీళ్ళు బాగుపడటం కోసం తప్పితే వీళ్ళకి తెలిసిందేంటా అంటే ఆ అధికారం వీళ్ళు బాగుపడటం కోసం మాత్రమే తప్పితే ప్రజల బాగోగుల కోసం ఆ అధికారాన్ని వాడతాం చేతకాక మాత్రమే ఈ చేతబడి పిల్లి మొక్కలు చేస్తున్నాడు తప్పితే వేరే ఏమి కాదు పవన్ కళ్యాణ్ గారు అనేది మనకు అర్థం అవుతుంది ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్